వీడియో వాట్సాప్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అతను వెయ్యి డప్పులతోటి కరీంనగర్లో ఉన్నటువంటి ప్రతి కూడలిలో మేము రాస్తారోక ధర్నాలు చేస్తాం మేము అని చెప్పేసి ఒక వీడియో వైరల్ చేశాడు. ఇంకా ఈయన డప్పులు కొట్టుకుంటూనే ఉన్నాడు, ఇంకా డప్పుల మీద ఉన్నాడు ఈయన. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారు అని అంటే, కుల వృత్తులు మానుకోండి, కుల వృత్తులు మానుకొని చదువుకోండి, విద్యావంతులు అండి, మంచి నాయకులుగా నాయకులుగా ఎదగండి అని చెప్పిన నినాదంతో అంబేద్కర్ గారు అడుగుజాడలు నడవక ఈయన వెయ్యి డబ్బులు పట్టుకొని తిరుగుతాడు ఇంకా కరీంనగర్ చుట్టూ. ఆయన నియోజకవర్గం కాదు ఇది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నియోజకవర్గంలో కొట్టుకో వెయ్యి డప్పులతోటి, వెయ్యి డప్పులతోటి కొట్టుకో, లేకపోతే వెయ్యి నూట పదహారు డప్పులతోటి నీ కర్ణ పేరు పలిగేటట్టు మేము కొడతాం. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, మా వెలిచాల రాజేంద్రరావు మీద ఈగ వాలిన తేనెటీగలమే మీ మీద దాడి చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏమేం మాది వాళ్ళం కాదా? మేము కాక కరీంనగర్లో లేమా? మేము మాది వాళ్ళం ఇక్కడ లేమా? మేమేమన్నా గాజులు దొరుకుని ఉన్నామా? పోనీ అని మొన్న ధర్నా చేస్తే పోనీ అని ఊరుకున్నాం. మంచి వారిని మేము చెప్తున్నాం, మంచిగా ఉంటే మంచిగా ఉండండి, లేకపోతే మాత్రం అన్న మీద మీరు అనుచిత వాక్యాలు ఇంకోసారి చేస్తే మాత్రం ఖబర్దార్, ఖబర్దార్ అన్నంత స్థాయి అనేది నువ్వు ఖబర్దార్ అని చెప్తావు. నీ స్థాయి ఎక్కడా, మా అన్న స్థాయి ఎక్కడా? రాజేందర్ రావు అంటే ఏమనుకుంటారు మీరు? ఆయన ఒక మహానుభావుడు, మా కరీంనగర్ ఉన్నటువంటి దళితులను కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు తెలుసా? ప్రతి ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలు అందరి కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. మాకు అన్నకి అవసరం ఉన్నది అని అంటే రాని కూర్చోండి అని చెప్పేసి మీకు ఏం అవసరం ఉన్నది అని చెప్పి ఆయన ఆయన పని చేసి పెడతాడు మాకు. అటువంటి వ్యక్తిని నువ్వు మాట్లాడతావా బిడ్డ? ఖబర్దార్, ఇప్పుడు చెప్తున్నా, ఇంకొకసారి గిట్లా మా అన్న మీద ఏమన్నా అనుచిత వాక్యాలు చేస్తే మేము కరీంనగర్ మిమ్మల్ని తిరగనీయకుండా చేస్తామని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
దయచేసి ఎవరైతే సోషల్ మీడియాలలో మరి అవాకులు చవాకులు పేరుతున్నారో మా దళిత సోదరులకు మేము ఒకటే చెప్తున్నాము, తమ్ముళ్ళారా అన్నలారా, ఎవరి కోసం మీరు అవాకులు పేవాకులు చేస్తున్నారో మరి ఎవరి మీద పేరుస్తున్నారో వాళ్ళు కూడా దళిత బిడ్డలైన సంగతి గుర్తుంచుకోండి. మేము గనక ఏ నియోజకవర్గ దళితులమంతా మేము ఒకటైపోతే మరి మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కూడా గుర్తుంచుకోండి. దయచేసి ఇకనైనా మానండి, లేకపోతే మేము కూడా సిద్ధమయ్యే పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా తీసుకురావద్దు. ఇది చిన్న ఇష్యూ. ఏం తప్పిదం జరిగిందని చెప్పేసి మీరు ఇదంతా పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఎక్కడ పొరపాటు జరిగిందని చెప్పేసి ఇదంతా మీరు రాద్ధాంతం చేస్తున్నారు. ఎవరి కోసం రాద్ధాంతం చేస్తున్నారు? దేనికోసం మీరు అంత సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? మాకు నోరు లేదా? మేము మాట్లాడలేమా? మేము మాట్లాడాలంటే నాన్ స్టాప్ పన్నెండు గంటలు మాట్లాడే శక్తి మాకుంది.
ఖబర్దార్, ఇంకా నుంచి అట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి దళిత సోదరులారా. వాస్తవానికి వెల్చాల రాజేంద్రన్న గారు ఆయన నిజంగానే దళితుల వ్యతిరేకమైనట్టయితే మీరు ఒక్కసారి రండి, మీ కళ్ళతో చూడండి. ఆయన వెంట ఉన్నది ప్రతి ఒక్కరు కూడా దళిత బిడ్డలే ఉంటున్నారు. మీరు చూడండి ఒక్కసారి మీ కళ్ళతోటి, ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ ఒకరిద్దరు కుట్ర, ఒకరిద్దరు కుట్ర వల్లనే మీరంతా ఇదంతా చేస్తా ఉన్నారు. దేంట్లో అమాయకుడైన మా కవ్వంపల్లి సత్యనారాయణ గారిని వాడుకుంటున్నారు. దేనికోసం వాడుకుంటున్నారు? కొంచెం ఇప్పుడే కళ్ళు తెరవండి. మీ స్వలాభం కోసమా? మిమ్మల్ని ఏదో మీరు రండి, మీకు సర్పంచ్ పదవులు ఇస్తాము, వచ్చిన వాళ్ళకు సర్పంచ్ పదవులు, రాని వాళ్ళకి ఏది లేదని చెప్పేసి బెదిరిస్తే గిట్ట మీరు చెప్తున్నారా? అలాంటి వాళ్ళ కోసమా మీరు ఊడిగం చేస్తున్నది? దయచేసి మానండి. ఇక కూడా ఒక నిజంగానే వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు మేము కలిసి ఇదే పత్రిక సమక్షంలో కవ్వంపల్లి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మరి రాజనారాయణ గారిని కూర్చుండబెట్టి, నిజంగానే మీకు ఆయన పొరపాటు చేసిండు మీరు అంటున్నారు కదా, ఆయన పొరపాటు చేసిండు, ఆయన దళిత అహంకారి అంటున్నారు కదా, ఒకవేళ అహంకారి ఆయన దళిత అహంకారి అయితే మేము తీసుకొస్తాం, మీరు తీసుకురండి, ఇద్దరు కూర్చుండబెట్టి మీరు మేము కలిసి కూర్చుండబెట్టి మాట్లాడిద్దాం. ఒకవేళ నిజంగానే పొరపాటు జరిగిందంటే అప్పటికే ఆయనే పత్రిక ద్వారా తెలియజేసిండు, పత్రిక ద్వారా తెలియజేసిండు, ఆయనకు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడిండు. ఆ మెసేజ్లు కూడా మా అందరి దగ్గర ఉన్నాయి, వాళ్ళ కూడా దగ్గర తెలుసు. కానీ ఇది మా అమాయకపు మా ఎమ్మెల్యే గారు, మా సత్యన్న గారు కాదు, ఇది సొంత ఆలోచన. ఒకరిద్దరు రెడ్డిలు చేస్తూ ఉన్నారు, అది మాకు తెలుసు. భవిష్యత్తులో అలాంటివి చేస్తే మాత్రం బాగుండదు. ఇంకొకటిసారి సోదరులారా, మా దళిత సోదరులకు నేను ఒకటి చిన్నది విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు మాట్లాడుతున్నారు, మేము వెయ్యి దప్పులు, రెండు వేల తప్పులు, అన్న ఇది ఆ తప్పు చేసిండు, ఈ తప్పు చేసిండు, ఒక్కసారి చూపించండి. మనమే కోసం చర్చించుకుందాం. ఎవరి కోసం ఎవరి కోసం మనం కొట్లాడుకుంటున్నామో ఒకసారి ఆలోచించండి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. నిజంగానే నిజంగానే మన డాక్టర్ కవ్వంపల్లి సత్యన్న గారికి అవమానం జరిగినట్టయితే, మీరు అంటున్నారు కదా మా ఎమ్మెల్యే గారికి అవమానం జరిగిందని, చొప్పదంట్లో చూసుకోండి. మరి మేడిపల్లి సత్తన్న గారు కూడా దళితులే కదా, మరి అక్కడ ఉసురా ఉదురాలో చూసుకోండి, జమ్మికుంటలో చూసుకోండి, ఇంకెక్కడైనా చూసుకోండి, ప్రోటోకాల్ ఉందా? ఇది ప్రోటోకాల్ సంబంధించిన విషయం, ఇది గవర్నమెంట్ కాల్, ఇది ప్రోటోకాలే. గవర్నమెంట్ ప్రోగ్రామ్ విషయం చెప్తే ప్రోటోకాల్ పాటించవలసిందే. ఆ ప్రోటోకాల్ ఏమైనా పొరపాటు జరిగితే అందరం ఏకకట్టంగా మీరు మేము అందరం కలిసి ఖండిస్తాము. మేము దళితులమే కదా, ఆవేశం మీకే కాదు మాకు కూడా ఉంది కదా. ఎందుకు దీన్ని చిన్న విషయాన్ని పెద్ద చేసి మాట్లాడుతూ ఉన్నారు? దయ
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.